అప్పుడు ఒక ఆలోచనతో తిరగాలంట. ఏ ఆలోచనతో తిరగాలంటే, remember that our God is a God of mercy, our God is a God of compassion. ఆయన వైపుకు నేను మనఃపూర్వకంగా తిరిగితే I will receive nothing but acceptance from God. దేవుని వద్ద నుండి అంగీకారము తప్ప తిరస్కారము నాకు రాదు అనే ధైర్యంతో ఆయన కృపాసనం యొద్దకు మనం చేరగలం. స్తోత్రం చెప్దాం, హల్లెలూయా. కొన్ని కొన్నిసార్లు పిల్లలు తల్లిదండ్రుల మాటను ధిక్కరించినప్పుడు కొంతమంది తల్లిదండ్రులు విసిగి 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 ఫైనల్గా అంటారు, ఇంకా మళ్ళీ ఎప్పుడు నీ ముఖం మాకు చూపించకు. అలాంటి వారు తిరిగి ఒకవేళ ఇంటికి రావాలనిపించినా వారి మనసులో ఒక ఆలోచన ఉంటుంది, ఏమేం ఏమనంటే మళ్ళీ తల్లిదండ్రులు అంగీకరిస్తారో లేదో, మళ్ళీ యాక్సెప్ట్ చేస్తారో లేదో. కానీ మన ఆత్మీయ జీవితంలో దేవుని గాయపరిచి, దేవుని బాధించి, మన అపరాధముల వలన పాపముల వలన దేవునికి దూరమైన తర్వాత ఆయన వైపుకు మనఃపూర్వకంగా తిరిగేటప్పుడు జ్ఞాపకం పెట్టుకోవాల్సింది ఏంటంటే మన దేవుడు కరుణా వాత్సల్యములు గలవాడు. పదమూడు వచనంలో శాంతమూర్తి, అత్యంత కృప కలిగిన వాడు. He is a God who is rich in grace. అత్యంత కృప కలిగిన దేవుడు, శాంతమూర్తి.